బాబాయ్, ఈ ఈ ఐదు సంవత్సరాల పాలనలో ఆ, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల్లో మీరు ఏ ఏ పథకాల్లో లబ్ధి పొందారు?
జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల్లో ఆదర్శ రైతు, స్కూల్ పిల్లలు అమ్మఒడి పథకాలు, రైతుకు ఒక పంటల ఫల నష్ట పరిహారము మాకు అందిన వరకు వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ప్లస్ కాకపోతే కొంచెం అభివృద్ధి అనేది కుంటుపడతా ఉంది
ఉమ్. మీ వరకు ఇంకా అభివృద్ధి చేస్తే బాగుంటుందని ఏ విషయాలు ఉన్నాయి?
అని నా కోరిక.
అది ఏమేమి ఉంటాయి చెప్పండి.
అభివృద్ధి అంటే ఇప్పుడు ఒక రైతు గురించి పంట నష్ట పరిహారము, ప్లస్ రైతు ఏ పంట పెడితే బాగుంటుంది అనే ధరల విషయంలో కానీ, తర్వాత ఈ రోడ్లు రోడ్లు చాలా దయనీయంగా మారిపోయినాయి.
ఉమ్, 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 ఉమ్. మీ నియోజకవర్గం, మీ ఊరికి ఏమేమి సమస్యలు ఉన్నాయి ముఖ్యంగా ఇప్పుడు?
మా ఊరికైతే ఇప్పుడు చాలా ఇదిగా అంటే వాటర్తో చాలా ప్రాబ్లము,
ఉమ్,
చాలా ఇబ్బందులు ఉంటారు. వాటర్ అయితే వాటర్గా పని జరిగితే బాగుంటుంది, అది చాలా ఇబ్బంది ఉంది.
ఉమ్, ఉమ్. అప్పుడు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్న తేడాలు ఏంటి బాబాయ్?
అప్పుడు ప్రభుత్వము తన వరకు తన చేసిపోయినాడు, ఇప్పుడు ప్రభుత్వం ఈయన వరకైనా చేసినాడు. కానీ కొన్ని పథకాలు మంచి మంచి పెట్టినాడు కాబట్టి చాలా మంది చిన్న రైతులు, చాలా దిగువ రైతు ఎంతో లబ్ధి పొందినాడు ఈ ప్రభుత్వంలో.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా చిన్న రైతు.
ఈసారి మరి రేపు పద్దెనిమిదో తారీఖున రాప్తాడులో పెట్టబేదంలో వచ్చేదానికి మేనిఫెస్టో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. మీరు ఆ మేనిఫెస్టోలో ఇది ఉంటే బాగుంటది, పలానా విషయం మీద ఆయన ఇలా చెప్తే బాగుంటదని ఏ అనుకుంటున్నారు మీరు?
మా ఒక్క కోరిక అయితే నేను రైతు బాంధవుగా చెప్తా ఉన్నాను, పంట రుణమాఫీ పెడితే బాగుంటుందని మా యొక్క కోరిక, రైతు గురించి, రైతు కోరిక.
ఉమ్, ఉమ్,
కానీ ఆయన ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ అని పెట్టినాడు, అది కూడా ఇస్తే మంచిదని మేము కోరుకుంటాం.
ఉమ్, ఓకే.
ప్రతి రైతు అవి అభివృద్ధి పడతాడు.
ఉమ్,
అది అందులో వచ్చేసి మా అనంతపురం జిల్లా చాలా కరువులో నూటికి నూరు పాలు అయినటువంటి జిల్లా అనంతపురం.
ఉమ్,
ఏ వర్షం లేక, నీళ్లు లేక రైతు ఎంతో ఇబ్బందులు పడి ఇప్పుడు దాదాపు కొన్ని ఒక నూరు నూట ఇరవై బోర్లు మా ఊరు బోరు బావులు నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడిపోయినాం.
ఉమ్, ఉమ్,
అందరినీ నీళ్ళు వచ్చింటే కూడా అభివృద్ధి అయ్యేది, కానీ రాలేదు, నీళ్ళు అందట్లేదు.
ఉమ్, ఓకే.
అది వస్తే కూడా మాకు బాగుంటుంది. ఈ రుణమాఫీ ఇస్తే బాగుంటుంది. ప్లస్ ఈ చెప్పినాడే పంటల బీమా చెప్పినాడు కదా, అది ఇస్తే బాగుంటుంది నా కోరిక.
ఉమ్, ఓకే. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు రావచ్చు అని మీరు అనుకుంటున్నారు? ఈ కూటమితో వస్తే, టీడీపీ janasena బీజేపీ కూటమితో వస్తే వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తాయి? అసలు ఏ రకంగా ఉండబోతుంది
వైఎస్ఆర్సీపీకి ఎన్ని వస్తాయని మనం ఎలా చెప్పగలము?
సుమారు?
ప్రజాభివృద్ధి, ప్రజల ఇష్టం అది.
ఉమ్,
ప్రజల మేరకు ఎట్లుందో లోపల మనం ఏం చెప్పలేము కదా.
ఉమ్,
మాకైతే ఎవరు బాగా చేస్తే వాళ్ళు వస్తే చాలని మేము అనుకుంటాం.
ఓకే.
రైతుకి ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళు వస్తే చాలని మా కోరిక.
అయితే వచ్చే ఎలక్షన్స్ లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు బాబాయ్?
ఎవరు వచ్చినా మాకు ఒకటి రైతు అభివృద్ధి చేసేవాళ్ళు కావాలి, నా కోరిక అది.
ఓకే. Okay.
ఎవరు వచ్చినా రైతు అభివృద్ధి చేసే సీఎం కావాలి.
Okay.
Please subscribe dot news.